ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, కొద్ది నెలల నుంచి నీ మనసు ఒకే విషయం గురించి బాగా ఆలోచిస్తూ సమస్యలో చిక్కుకుంది కదా. అయితే నీ Sai సమాధానాన్ని వెంటనే వినమ్మా, అస్సలు వదులుకోవద్దు. అసలు ఈ సందేశం నీ కంట పడింది అంటే నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరికేసినట్లే. ఇక హాయిగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. అసలు బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సమస్యలకు బాబాగారు పరిష్కారం అనేది ఇవ్వబోతున్నారో ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే తెలుసుకుందామండి. బాబాగారు మన కోసంగా ఈ సందేశాన్ని తీసుకొచ్చారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. మన మనసులో ఉన్న ఎన్నో ప్రశ్నలకు సమాధానం అనేది ఖచ్చితంగా బాబాగారు మనకు అందిస్తారు. మనలో చాలామంది ఇప్పుడు ఈ క్షణం సంతోషంగా ఉంటే తరువాత క్షణం బాధపడుతూ ఉంటారు, లేదా ఈ క్షణం బాధపడుతూ ఉంటే తర్వాత హాయిగా ఉంటారు. మరి శాశ్వత సంతోషం ఎప్పుడు బాబా అని ఎంతోమంది అంటూ ఉంటారు. ఇక ఎక్కువ సంతోషంలో ఎవరైతే మునిగి తేలుతూ ఉంటారో వాళ్ళలా మనం కూడా ఉండాలి అని చెప్పి చాలామంది కూడా ప్రతిరోజు ఆలోచిస్తూనే ఉంటారు. అలానే ఎవరైతే పడరాని పాట్లు పడుతూ ఉంటారో, అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వెంటనే త్వరలోనే అతి అద్భుతమైన జీవితం రాబోతుందని గుర్తుపెట్టుకోవాలన్నమాట. బాబాగారు చెప్పేది కూడా అదేనండి, బిడ్డ ఏది కూడా శాశ్వతం కాదు, జీవితం మారుతుంది, నీ జీవితాన్ని నేను మారుస్తాను అని బాబాగారు ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటారు. అలాంటిది ఈ సందేశం కూడా. మరి బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నా చెయ్యి ఎప్పుడూ కూడా నిన్ను ఆశీర్వదించడానికే ఉంటుందమ్మా. నేను నీకు ఏదో ఒకలా సాయం చేస్తూనే ఉంటాను. నేను కాకపోతే అసలు నీకు ఇంకెవరు సాయం చేస్తారు చెప్పు? నువ్వు ఏ కోరిక ఏ ప్రశ్న అడిగినా సరే ఖచ్చితంగా నేను సమాధానమిస్తాను, నీ కోరికల్ని తీరుస్తాను. అలానే నీ సంతోషాన్ని మొత్తం పదిలంగా నీతోనే ఉంచుతానమ్మా. నీ కష్టాలన్నీ బయటపడేసి నీకు సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి బాబా, అసలు జరుగుతాయా లేదా అని అంటున్నావు కదా. అన్నీ జరుగుతాయమ్మా, ఇవి మొత్తం నా చేతుల్లో పని. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
నువ్వు అనుభవించాల్సిన కష్టకాలం నుంచి నిన్ను నేను తప్పించబోతున్నాను. మెల్లిమెల్లిగా అది కొద్ది కొద్దిగా తగ్గిస్తూ నీ జీవితాన్ని మార్చబోతున్నాను. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి బిడ్డా. నీ బాబా చల్లని చూపు నీపై పడింది. నీ Sai ఆశీర్వాదం నీకు కలిగింది. ఇక నీకెందుకు చెప్పు దిగులు? నీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. నేను మాటిస్తున్నాను కదా, నువ్వు నీ Sai తండ్రి నీడలో ఉన్నావు. ఆ Sai తండ్రి నీకు అన్నీ చేసి పెడతారు, భయపడకమ్మా. ఇక నువ్వు చేయాల్సిందల్లా పూర్తి నమ్మకంతో నీ Sai తండ్రిని ప్రార్థిస్తూ ఉండు చాలు. అలానే నువ్వు బాధలో ఉన్నా, భయపడుతూ ఉన్నా సరే ఓం సాయిరామ్ అన్న ఒక్క నామాన్ని నువ్వు పఠించు చాలు. నేను నీతోనే ఉంటాను బిడ్డా, గుర్తుపెట్టుకో. నా కళ్ళను దాటి ఏదీ కూడా ఇక్కడ జరగలేదమ్మా. ఈ ప్రపంచంలో ఏది జరగాలన్నా సరే నా కను సైగలతోనే జరుగుతాయి. కాబట్టి నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. ఇక్కడ నువ్వు కంగారు పడేంతలా భయపడేంతలా ఏదీ లేదమ్మా. మనస్ఫూర్తిగా నన్ను ప్రార్థిస్తూ ఉండు చాలు. ఇక నీకు ఎలాంటి అపాయం ఆపద రాకుండా నేను చూసుకుంటాను. ఎలాంటి కష్టాలు కూడా నీ దగ్గరకు రావు తల్లి. నేను నీతోనే ఉంటే ఏ శక్తి కూడా నిన్ను ఏమీ చేయలేదని నీకు ఇదివరకే చెప్పాను కదా. మరి కంగారు పడకుండా ప్రశాంతంగా ఉండమ్మా. ఇదిగో నువ్వు నన్ను కోరింది కూడా నీకు అందించబోతున్నాను. ఇక దిగులును మానేసి నువ్వు సంతోషంగా ఉండాల్సిన సమయం వచ్చేసిందమ్మా. ఇప్పుడు నీకు అవసరమైంది, ఇష్టమైంది, ఖచ్చితంగా జరగాల్సింది నువ్వు నన్ను ప్రతిరోజు కూడా అడిగే కోరిక తీరబోతుంది. అవును బిడ్డ, నువ్వు ప్రతిరోజు ఈ విషయం గురించి కదా ఆలోచిస్తున్నావు. ఏదైతే జరగాలి అని నువ్వు నా దగ్గర రోజు ప్రార్థన పెడుతున్నావో, ఏ ప్రశ్న గురించి అయితే నువ్వు ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉన్నావో వాటన్నిటినీ నేను నెరవేర్చబోతున్నాను, సమాధానం కూడా ఇవ్వబోతున్నాను. ఇక అవన్నీ నెరవేరి నీ మనసు కుదుట పడుతుంది. అవును తల్లి, నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ జరుగుతాయి. బిడ్డా, ఎవరికైనా సరే గౌరవ మర్యాదలు ఇచ్చినప్పుడు ఆ మర్యాద అనేది తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది కదా. దానికి తగ్గ ఫలితం కూడా నీకు వచ్చే తీరుతుంది. ఇక నువ్వు నన్ను కోరింది కోరినట్లు నేను జరిపిస్తానమ్మా. నీ ఆశలన్నీ తీరి నీ మనసు అనేది ఆనందంతో పొంగిపోతుంది, పులకరించిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఇలానే కదా ఆలోచిస్తున్నావు, అసలు నా కోరిక తీరుతుందో లేదో, నా జీవితం చిక్కుల్లో ఇరుక్కుంటుందేమో అని అనవసరమైన ఆలోచనలు చేస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. అనవసరంగా నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు, బాధ పెట్టుకుంటున్నావు.
అవును కదా? అందుకే నీ బాబా చెప్పినట్లుగా ఇక అన్నిటిని కూడా విడిచిపెట్టేసే, పక్కన పెట్టేసే. నీ మనసుని అస్సలు గాయపరుచుకోవద్దమ్మా. ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే నీకు నీ ఆరోగ్యానికి ఎంతో మంచిది. బిడ్డా, గుర్తుపెట్టుకో, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ మనసుని నువ్వే బాధ పెట్టుకుని అనవసరంగా ఏదో జరిగిపోయింది అని కుమిలిపోతూ కన్నీరు పెట్టుకుంటే ఏం లాభం చెప్పు? ఏమొస్తుంది చెప్పు? ఆలోచించు. మరి దానికి పరిష్కారం ఎలా దొరుకుతుందో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? లేదు బిడ్డా, నువ్వు అనవసరమైన ఆలోచనలు చేయకుండా నీకు వచ్చిన సమస్య నుంచి ఎలా బయటపడాలి, నీ కోరికను ఎలా తీర్చుకోవాలి అన్న దాని విషయం మీద ఆలోచించు. అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. ఇకపై ఎప్పుడు నువ్వు బాధపడద్దమ్మా. నీ సమస్యకు పరిష్కారం ఆలోచించు. నీకు తోడుగా నేను కూడా పక్కనే ఉంటాను. నేను చెప్పేవి నీకు అర్థమవుతుందా? ఎందుకు ఇలా చెబుతున్నానో, దేని గురించి చెబుతున్నానో కూడా నీకు తెలుస్తుంది కదా. ఇలా చూడమ్మా, ఒక మనిషికి శరీరానికి గాయమైతే ఏదో ఒక మందిచ్చి దాన్ని సరిచేయొచ్చు, బాగు చేయొచ్చు. కానీ అదే గాయం మనసుకి తగిలితే, ఆ మనసు అనేది విరిగిపోతే దాన్ని మునుపటిలా చేయగలమా? లేదు కదా. అది మళ్ళీ మొదటికి రావాలంటే చాలా కష్టం. అలానే బిడ్డ, మనసుకు తగిలిన గాయం అనేది మానడం చాలా కష్టమైపోతుంది. ఆ పరిస్థితి నుంచి నువ్వు మునుపటిలా కోలుకోవడానికి ఎంతో సమయం పడుతుంది. అందుకే అమ్మా, నీ తండ్రి చెప్పే మాటలను విని మనసులో పెట్టుకో. ముందు నీ మనసులో ఉన్న గందరగోళమంతా తీసేసి ప్రశాంతంగా ఉండు. అలా చేసే బాధ్యత మాత్రం పూర్తిగా నీదే. ఎందుకంటే ఆ పని నా వల్ల సాధ్యం కాదు కదా. చెప్పడం వరకే నా బాధ్యత, మరి చేయడం నీదే కదా. ఇదిగో, నేను ప్రతిరోజు చెప్పేదే ఈరోజు కూడా నీకు చెబుతున్నాను. విసుక్కోకుండా విను. నీ మనసులో ఉన్న కష్టం, బాధ అన్నీ నా పాదాల దగ్గర ఉంచి పాదాల దగ్గర శరణు పొందమ్మా. క్షణంలో నీ మనసు తేలిక పడుతుంది, కుదుట పడుతుంది. ఇక నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఇక ఆ క్షణం నుంచి నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టి విజయాన్ని సాధించగలవు. ఇక అలా నువ్వు చేయలేకపోతే ఏదో ఆలోచిస్తూ కూర్చుంటే నీకు నష్టమే కదా వస్తుంది చెప్పు. విజయాన్ని ఎలా సాధించగలవు? ఆలోచించు. ఇప్పుడున్న ఈ పరిస్థితిని చూసి ఏడుస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. కాలం చాలా విలువైనది అని తెలుసుకో.
ఏం జరిగినా సరే నీ లక్ష్యాన్ని మాత్రం అస్సలు ఆపకూడదు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ తండ్రిపై నమ్మకముంచు చాలు. నీకైన సమాధానాలన్నీ కూడా నువ్వు వెళ్లే దారిలోనే నీకు కనిపిస్తాయి. ఇకపై నువ్వు ఏం చేయాలో అన్నీ కూడా నీకు స్పష్టంగా తెలుస్తుంది. నన్నే నమ్మిన నా బిడ్డకి ఎప్పుడూ కూడా నేను తోడుగా ఉంటానమ్మా. నువ్వు నన్ను కోరినవన్నీ నెరవేరుస్తాను. ఆనందకరమైన స్వచ్ఛమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఇక ఎప్పుడూ కూడా నా విషయాల గురించే వింటూ మాట్లాడుతూ ప్రతి క్షణం Sai నామాన్ని నువ్వు పఠిస్తూ ఉన్నావు కదా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నా బిడ్డ చేతిని నేను అస్సలు వదిలిపెట్టనమ్మా. ఇక నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. నన్ను నమ్మిన నా బిడ్డల జీవితాన్ని కాపాడడానికి ఎంత దూరమైనా నేను వెళ్తాను. ఇదిగో నీకోసంగా సప్త సముద్రాలు దాటి వచ్చాను. భయపడకు, దేని గురించి బాధపడకు, ఆలోచించకు. నీకు తోడుగా నీ Sai తండ్రి నేను లేనా చెప్పు. నీ చెయ్యి ఎప్పటికీ వదలనమ్మా, ఆనందంగా ఉండు. అలానే నీకు ఒక మంచి దారిని కూడా నేను చూపిస్తాను. బిడ్డా, ఇక నీకైన కాలం వచ్చేసింది. సంతోషంగా ఉండు. ఆ ఆనందంతోనే నువ్వు నన్ను వెతుక్కుంటూ నా ఆలయానికి కూడా వస్తావు. నా మాటలు వింటుంటే నీకు సంతోషంగా ఉంది కదా. కొండంత భారం నీకు దిగిపోయినట్లు అనిపిస్తుంది కదా. ఇక నీ మనసులో ఉన్న ఆవేదన మొత్తం పక్కన పెట్టి సంతోషంగా ఉండు. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రిని నమ్మిన వాళ్ళకి అపజయం జరిగినట్లు ఎక్కడా లేదు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. ఇక నువ్వు భయపడకమ్మా, దేని గురించి ఆలోచించకు. నీ మనసులో ఏ దిగులుతో నువ్వు కూర్చొని ఉన్నావు కదా, అవన్నీ పక్కన పెట్టి సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ లక్ష్యం వైపు కొనసాగు. అన్నీ జరుగుతాయి. నీ మనసులో ఉన్న టెన్షన్, బాధ అన్నిటినీ నా పాదాల దగ్గర విడిచిపెట్టి ప్రశాంతంగా నువ్వు ముందుకు వెళ్తే చాలు. నీ జీవితం అనేది తానంతట అదే మారుతుంది. అలా మారేలా నీ Sai తండ్రి చేస్తారు. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీతో పాటే ఉన్నప్పుడు ఇక నీకెందుకు దిగులు, నీకెందుకు భయం చెప్పు. సంతోషంగా ప్రశాంతంగా ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.